Good morning the leaders, good morning Vestigians. ఈరోజు చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. Welcome back to our channel Shakir Vestige. So నా ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా కామెంట్ బాక్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో రైట్, సో టాపిక్ ఏంటి అంటే, చాలామంది స్టార్టింగ్ స్టేజ్లో డబ్బులు రావట్లేదు, వెస్టీజ్ ప్రొడక్ట్స్ ఎక్కువగా కాస్ట్ ఉన్నాయి, అవి రకరకాలుగా మనకి కామెంట్స్ రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మీకు ఫుల్ క్లారిటీ ఇవ్వడానికి నేను ఆల్రెడీ స్టార్టింగ్ స్టేజ్ వాళ్ళకి 5%కి, డిస్ట్రిబ్యూటర్ లెవెల్ వాళ్ళకి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో లింక్ పెట్టాను, ఆ వీడియో లింక్ చేయండి. 5% నుంచి 8% సీనియర్ డిస్ట్రిబ్యూటర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కంపెనీలో 600 పాయింట్లు కంప్లీట్ చేయాలి. 600 పాయింట్స్ కంప్లీట్ చేస్తే మీకు సీనియర్ డిస్ట్రిబ్యూటర్ క్యాడర్ వస్తుంది. సో లేదు 1 మంత్ సింగిల్ క్యాలెండర్లో 282 పాయింట్స్ కంప్లీట్ చేస్తే మనం సీనియర్ డిస్ట్రిబ్యూటర్ అవుతాం, రైట్? సో దానికి సంబంధించింది ఏంటంటే CNC benefit, అంటే 8%కి ఎంతవరకు మనకి CNC వస్తుంది, ఎంతవరకు బెనిఫిట్స్ వస్తాయి అనేది క్లారిటీ తీసుకుందాం, రైట్? ఫర్ ఎగ్జాంపుల్ మనము 3600 రూపీస్ MRP products, 3600 రూపాయల MRP products మనం పర్చేజ్ చేస్తే మన వెస్టీజ్ షాప్లో మీరు 3600 రూపాయల MRP products మీరు పర్చేజ్ చేస్తే మీకు 3000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మనం not a customers, distributors కాబట్టి 3000 రూపాయలకే ఇస్తారు, రైట్? సో 3000 రూపాయలకి ఇస్తారు. నేను మన కంపెనీ చెప్తుంది 4 నెలలు వరుసగా కొనండి. 2వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు మీరు వరుసగా 4 నెలలు మీరు పర్చేజ్ చేస్తే మీకు 5th month మీరు కొన్నా కొనకపోయినా, 5వ నెల మీరు కొన్నా కొనకపోయినా మీకు ఫ్రీ ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ 3000 రూపాయలకి మీరు వరుసగా 4 నెలలు పర్చేజ్ చేశారు, 12,000 రూపాయలు అయింది. సో మనం ఇంతవరకు మనం బెనిఫిట్ చూద్దాం, సేవింగ్స్. సో సేవింగ్స్ లో మనం చూసినట్లయితే టోటల్ డిస్కౌంట్ మనకి 600 రూపీస్, 600 రూపీస్, 600 రూపాయలు డిస్కౌంట్ వచ్చింది. ప్రతి 1000 రూపాయలకి 100 రూపాయల ప్రొడక్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది, 10% ప్రొడక్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో అందుకు 300 రూపీస్ ప్రొడక్ట్ ఫ్రీగా వచ్చింది. అదనంగా మనం కొన్న దానికి మనకి కొన్ని పాయింట్స్ యాడ్ చేస్తారు, పాయింట్స్ ని బట్టి మనకి క్యాష్ బ్యాక్ ఉంటుంది. 8% లో మనకి క్యాష్ బ్యాక్ వచ్చింది, 144 రూపీస్ వస్తుంది. అంటే 3000 రూపాయలు మీరు పర్చేజ్ చేస్తే మీకు 100 పాయింట్లు వస్తాయి. 100 పాయింట్లు తప్పించి మీకు 144, 144 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. సో ఈ మనం చూసినట్లయితే టోటల్ గా ఒక నెలకి 1044 రూపాయల డిస్కౌంటే వచ్చింది క్యాష్ బ్యాక్ తో కలిపి. అంటే ఇంటూ 4 నెలలు 176 రూపాయలు అనేది మనకి డిస్కౌంట్ వచ్చింది. ఎంత? 4 నెలలు వరుసగా కొంటే ఒక నెలకు చొప్పున 1000 రూపాయలు, 1044 రూపాయలు మనకి వచ్చింది ఇంటూ 4 నెలలు అంటే 4176 రూపాయలు అనేది మనకి డిస్కౌంట్ వచ్చింది 4 నెలలు. అంటే మీరు ఐదో నెల కొన్నా కొనకపోయినా ఫ్రీ ప్రొడక్ట్స్, ఎంఆర్పి ప్రొడక్ట్స్ నేను చెప్పాను, 3000 రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్స్ వచ్చాయి. అంటే టోటల్ గా మనకి 7176 రూపాయలు అనేది మనకి టోటల్ గా డిస్కౌంట్ వచ్చింది. సో మనం 12,000 రూపాయలు స్టాక్ మనం తీసుకుంటే డిస్కౌంట్ 7176 రూపాయలు డిస్కౌంట్ వచ్చింది. మనము 4824 రూపాయలు అంటే 12,000 రూపాయల స్టాక్ మనకి 4824 రూపాయలకి రావడం జరిగింది. సో చాలా మందికి తెలీదు, కొత్త వాళ్ళకి తెలీదు. అంటే బయట మార్కెట్కి మన మార్కెట్కి డిఫరెన్స్ అంటే బయట కెమికల్ ప్రొడక్ట్స్ ఉంటాయి, మన దగ్గర న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. సో మీరు 7176 రూపాయలు డిస్కౌంట్ పొందవచ్చు. సో 12,000 రూపాయల స్టాక్ ని మీకు 4824 రూపాయలకి ఇస్తున్నారు. సో ఇంత బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అండి. సో మరొక వీడియోలో మేము ముందుకు వస్తాను. అసిస్టెంట్ డైరెక్టర్కి 12%కి ఎంత బెనిఫిట్స్ వస్తుందని నేను మళ్ళీ మరొక వీడియోలో మీకు తీస్తాను. So thank you so much. Wish you well. ఈ వీడియోని ఒక్కరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Wish you well.